పర్సెంట్ వేర్లు ఉండే చోట ఎరువు వేస్తే మనకు వృధా ఎక్కువ అవుతుంది.
అదా ఇదే శీలపల్లి అక్కడ అంత మాత్రం
అందుకొరకు ఇక్కడ వేయాలి. రెండోది
తగ్గించుకో. ఇప్పుడు వెనక్కి
అది
ఎలా వేయాలి?
వచ్చినావంటే జనాలు అందరూ వస్తారు.
రెండు మాసం ஒரு மாதம் மாத்திரம்
ఇక్కడ వేయండి, మట్టిలో కలవాలి. ఎప్పుడు ఎరువు వేసినా ఓపెన్ ఉండకూడదు, మట్టిలో కలవాలి.
அந்த டாக்டர் கூட வரான்னாங்க.
కలవాలంటే ఇక్కడ సన్నగా మట్టి తీసుకొని గాడి తీసుకోమని చెప్పను నేను, గాడి తీస్తారు మనుషులు
சீலாப்பள்ளி கூட வரோம் டாக்டர் வந்து போட்டுருக்காங்க.
సార్, ఇప్పుడు ఉపాధి హామీ పథకంలో నుంచి తీస్తారు కదా గాడి, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా సార్?
పెట్టి. నాకు నేను మర్చిపోయినా అంటే నాకు గుర్తు చేయండి, ఇది అయిపోతాను. ఈడ గాడి తీయమని చెప్పట్లే నేను, ఇక్కడ మట్టి తీసి ఎరువేయాలి, మట్టి తీసి ఎరువేయాలి. ఏంటంటే గాడి తీయమన్నాను అనుకో, ఒక అడుగు గాడి తీసేస్తారు, అవునా?
மூணு மாதம் இருந்துச்சியா எத்தனை
చాలా మంది ఉపాధి హామీ వాళ్ళు రాకపోయినా గాడి అనే మాట చెప్పినామంటే ఒక అడుగు లోతు తీసేసి దాంట్లో ఎరువులు వేస్తారు.
ஒரே இடத்துல தண்ணி
మామిడిలో నేను ఏ రకంగా అయితే ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వేర్లు ఉంటాయని చెప్పినానో అదే విధంగా లోతు వరకు చూస్తే కూడా బెత్తెడు తర్వాత జానడు వరకు మాత్రమే వేర్లు ఉంటాయి, ఓకేనా?
தண்ணி டாக்டரா
Twenty to twenty five centimetres వరకు మాత్రమే ఈ సన్న వేర్లు, మన సన్న వేర్లు ఆ ప్రాంతంలో మాత్రమే ఉంటాయి. ఎప్పుడైతే మనం గాడి తీయమంటామో ఈ ప్రాంతంలో ఉండే వేర్లన్నీ కట్ చేస్తాం, ఖచ్చితంగా కట్ చేస్తాం. వస్తాయి, మీరు కట్ ట్రై చేస్తే లా వేర్లు వస్తాయి, దాంతోపాటు సన్న వేర్లు వస్తాయి. వన్ ఫీట్ తర్వాత మీరు మన గాడి తీసి దాంట్లో ఎరువులు వేస్తే అంటే మనం దాదాపు ఒక అడుగు లోతులు వేస్తూ ఉంటాం. అడుగు తర్వాత అసలు పోషకాలు గ్రహించే వేర్లే ఉండవు మామిళ్ళు. ఆడుండేటివన్నీ సపోర్ట్ ఇచ్చే వేర్లే చెట్టుకి ఉండవు. వేర్లు లేని చోట మనం ఎరువు వేయడం వల్ల ఉపయోగం లా ఒకటి. రెండోది, గాడి తీసినప్పుడు వేర్లన్నీ కత్తిరిచ్చేసి మరీ మనం ఎరువులు వేసిన దానివల్ల వర్షం పడడం కానీ లేదా నీరు నీళ్లు పెట్టినప్పుడు కానీ చేస్తే కరిగిపోయి కిందికి వెళ్ళిపోతుంది. మనం వేసే ఎరువులు ఎక్కువ శాతం ఎక్కువ సమయం వేర్లు ఉండే చోట పోవాలి. అది మీరు ఇక్కడ గా ఇక్కడ పల్సగా మట్టి తీయడం అంటే జస్ట్ మూడేళ్ళ లోతు మట్టి, మూడేళ్ళ లోతు నేను చెప్పిన రెండు అడుగులు వెడల్పుతో పల్సగా తీసి దాంట్లో ఎరువు వేసి కప్పేస్తే దాని నుంచినే కింద ఏర్లు స్టార్ట్ అవుతాయి, దాని నుంచి కింద వేర్లు స్టార్ట్ అవుతాయి. సో నీళ్ళలో కలిసి ఇది కిందికి పోయేటప్పుడు వేర్లు ఆడున్నాయి కాబట్టి గ్రహిస్తాయి, ఛాన్స్ ఉంది, లేకుండా మొత్తం వేస్ట్ అవుతుంది. మీరు గాడి తీసి ఎరువులు వేస్తే ఎరువులు నీళ్ళ కలిపి కిందికి వెళ్ళిపోతాయి. ఆడ కొత్త వేర్లు వచ్చి కొత్త వేర్లు పుట్టుకొని వచ్చి మళ్ళీ అవి తీసుకోవాలి, దానికి పదహైదు రోజులు పడుతుంది.
நாலு கிலோமீட்டர் போகல.
ఒకసారి వేరు కత్తిరించిన అక్కడ కొత్త ఏర్లు రావాలా, అది మళ్ళీ నీళ్ళను గ్రహించే శక్తి రావాలంటే పదిహేను రోజులు పడుతుంది. పదహైదు ఇరవై రోజులు ఉండే ఎరువులన్నీ పోయింటాయి. అందుకని గాడి తీయద్దు, ఈ రకంగానే వేయాలి. వేసేటప్పుడు ఇంకో జాగ్రత్త ఏంటంటే మీరు పసులేరు వేస్తున్నట్లయితే ముందు పసులేరు వేయండి దీంట్లో, మళ్ళా దాని మీద రసాయనిక ఎరువులు వేయండి. పసులేరుతో కలిపి వేస్తే చాలా మంచిది. మనకు అంత టైం లేదనుకుంటే నాలుగు గంపలు వేరే వాళ్ళు ఎవరో చేస్తారు, వెనక వచ్చాను దాని మీద ఎరువులు వేసుకుంటాడు. ఇది ఎరువులు వేయాల్సిన పద్ధతి. ఎరువులు వేసినాక కప్పాలి, ఇది మట్టితో కప్పాలి. ఓపెన్గా ఓకే, ఇది కప్పాల, మట్టిలో కలవాల. ఇది కాదు, రెండు అడుగులు వెడల్పుతో ఇదంతా మట్టి తీసి వేయమని చెప్తే మనుషులు చాలా అవుతారు. సో మీరు ఆడ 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 కూడా వేసేయచ్చు. చెట్టుకి అంత దూరంలోనే ఏడవ చోట ఆడో చోట ఆడో చోట ఒక ఆరు చోట్ల వేయచ్చు. మొత్తం తీయాల్సిన పనులు. లేదంటే కొంత మీరు అడిగిందే అడిగినారు. ఇప్పుడు నాకు ఎక్కడ వేర్లు ఉన్నాయో తెలుసు, ఈ మీటర్ జాగాలో ఈడ మాత్రం ఎరువేసి పసులు ఎరువేసి రోటివేటర్ వేసేయచ్చు, లేదా చిన్న పవర్ టిల్లర్ వేయచ్చు. పవర్ టిల్లర్ కరెక్ట్, అది లోపలికి పోదు. ఎరువులు వేయడానికి మీరు పైన చల్లండి. ఇప్పుడు ఇట్లా దున్నేసినారు, ఇప్పుడు పైన చల్లండి, జస్ట్ పవర్ టిల్లర్ ఒక రౌండ్ వేయండి, అయిపోయింది. ఓకేనా? ఇది ఎరువులు వేయాల్సింది. ఇట్లా కానీ మీరు పైన ప్రూనింగ్ చేసి ఎరువులు వేస్తానే దీనికి పోషకాలు ఎక్కువైతాయి. ఇది గ్రహిస్తుంది. ఇక్కడ గ్రహిస్తూనే అంతకుముందున్న చెట్లలో మీరు ట్వంటీ పర్సెంట్ కట్ చేస్తున్నారు, పైన లోడ్ తగ్గింది అంటే మిగిలిన భాగాలకి ఎక్కువ అవుతుంది పోషక పదార్థాలు. అంటే పది మందికి వండిండేది ఆ రోజు ఏమో కారణం వల్ల నలుగురు లేరు అనుకోండి, ఆరు మంది షేర్ చేసుకోవచ్చు ఆ రోజు. సో అప్పుడు దానివల్ల ఏమవుతుందంటే ఒకసారి ఇగురు వస్తుంది. మన ఉద్దేశం అంతా ఒకసారి ఇగురు రావాలా, ముందుగా ఇగురు రావాలి. సో దానికి మీరు ఏం చేస్తే బెటర్ అయి చేయొచ్చు. ఓకేనా? ఎప్పుడైనా నీళ్లు పెడతానే ఖచ్చితంగా ఎరువులు వేస్తానే నీళ్లు పెట్టాలి. కానీ వర్షాధారం కింద ఉన్నట్లయితే వర్షం వచ్చేంత వరకు వెయిట్ చేయడం తప్పదు, వేయాలి. అయితే ఎరువులు వేయాలి. చాలా మంది ఏంటంటే సార్ ఎరువులు వేసేస్తే నీళ్లు పడకన్నా ఉంటే ఇబ్బంది కదా చెట్టుకని. మనం ఇంత పెద్ద ప్రాంతంలో మీరు ఆరు చోట్ల వేసినట్లయితే కూడా ఇబ్బంది లేదు. ఎరువులు అయితే ఈ వాన సీజన్లోనే వేయాలి, నీళ్లు పెట్టాలి. లాస్ట్ దున్నకాలు, లాస్ట్ దున్నకాలు దున్నకాలకు సంబంధించి ఇందాక అనుకున్నాం ఎందుకు ఇంతవరకు దున్నుతామని, బాగానే ఉంది. బట్ రెండు సార్లు మాత్రమే దున్నాల్సి, రెండు సార్లు మాత్రమే, ఎక్కువ సార్లు దున్నాల్సిన.
నా రన్నా లోకన్నా. రెండు సార్లు దున్నేస్తుండా.
అయితే ఆడ మాట్లాడుకుందాం, దున్నకాల గురించి ఆడ మాట్లాడుకుందాం.
కైలో ఆయన రైతు కాదు, ఎంప్లాయీ సార్, ఆఫీస్ ఎంప్లాయీ.
డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి.
వచ్చినప్పుడు
గతంలో కూడా బాగా చేసిన చెట్టు, ఓకేనా? గతంలో కూడా చేసినారు కాబట్టి ఈ మాత్రం ఉంది, లేకపోతే ఇంకా గుబురుగా ఉండేది. బట్ అయినా కూడా దీంట్లో మనం ఇందాక అనుకున్నాం రెండు మూడు ఇష్యూస్. ఒకటి డెడ్ వుడ్ అనేది, ఎండు పుల్ల ఎండు పడిండేది జనరల్గా ఏమవుతుందంటే కింద కానీ కొమ్మల మీద ఎండ పడకనా అంటే కింద కొమ్మల మీద ఎండు పుల్ల ఎక్కువ వస్తుంది. కింద పుల్లలు సన్న సన్న పుల్లన్నీ ఎండిపోతాయి. సన్న పుల్ల ఎండిపోతే దాని నుంచి మళ్ళీ పక్కనున్న లావుది అట్లా ఎండిపోతా వస్తుంది. ఎండ పడకపోవడం వల్ల శిలీంద్రం పెరిగిన దానివల్ల కొమ్మలు ఎండిపోతాయి కింద. ఎండిడేదంతా తీయాల. రెండోది అడ్డదిడ్డంగా ఉండేటి తీయాలని చెప్పిన ముందు చేసినారు కాబట్టి దీంట్లో పెద్దగా అడ్డదిడ్డంగా లేవు. మూడోది డెడ్ వుడ్ అంటే చెట్టు కొమ్మ పుట్టింది, బట్ ఇది చూడండి లాస్ట్ వరకు పోలే, మధ్యలో ఉండిపోయింది. ఇది డెడ్ వుడ్ చెట్టు మీద. ఇది పచ్చిగా ఉండాలంటే ఇంత కొమ్మ మీద చేసిండేదంతా దీనికి రావాలి. సో ఇది అనవసరం. ఎడా ఆయన ఎవరో వచ్చారు కదా, కోసి ఇది దాంతో రాదులే, వేరేటి వాసి వేరేటి దిమ్మా. ఓకే, ఒక్క నిమిషం, నువ్వు ఆపకు, లే నువ్వు ఆపకు. ఇప్పుడు ఏంటంటే కొమ్మ ఉండే ఉండే ఉండు కొమ్మ కత్తిరించేటప్పుడు కింద కొంచెం కత్తిరించిన తర్వాతనే పైన కొడవలతో కొట్టినా, మీరు రంపంతో కోసినా, ఏది చేసినా కింద కొంచెం ముందు కత్తిరించి తర్వాత పైన కత్తిరించాలా.
ఖచ్చితంగా
కట్ చేయి ఇప్పుడు కింద. మళ్ళా ఒకటి ఉండు ఆపు. కొమ్మ ఇట్లా కత్తిరించేటప్పుడు మీరు ఇప్పుడు ఆయన మార్క్ ఇచ్చినాడు, ఆడ కత్తిరిస్తే ఏమవుతుంది?
చీలకుండా ఉంటుంది.
కాదు, ఇది ఇది చీలకన్నా ఉండేదాన్ని కింద కత్తిరించినాడు. అంత దూరం కత్తిరిస్తే ఏమవుతుంది? దీని మీద విపరీతంగా కొమ్మలు వస్తాయి, మళ్ళీ లేత ఇగుర్లు వస్తాయి.
తలకాయలు తాగుతాయి.
లేత ఇగుర్లే మన ప్రాబ్లం, అవునా కదా? ఎక్కడంటే అక్కడ వస్తాయి. ఈడొస్తే ఇది మళ్ళీ పెద్ద గుబురు తయారవుతుంది, పురుగు ఏడు ఉండేదానికి తయారవుతుంది, దీని మీద ఆకుమచ్చ తెగులు వస్తుంది. మీరు చూస్తే ఇంకా కాను కానుగాకుల మీద పొలిసి పురుగులాగా వచ్చింటాయి చూడండి ఆకులు, అలాంటిదంతా వస్తుంది దీని మీద. సో కట్ చేసేటప్పుడు ఏంటంటే బెత్తడి వదిలి కట్ చేయాలి, ఎక్కువ వదలకూడదు. ఎక్కువ వదిలితే కొమ్మలు వస్తాయి దీని మీద, మీరు తక్కువ వదిలితే కొమ్మలు రావు.
చిట్టుగా చిట్టే మొదటి గొయ్యి.
ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు కత్తిరించి బెత్తడే
ఇంకా కొంచెం ఇంకా ఇంకా వెనక్కి రా.
అట్లా
అట్లా
ఉండు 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 ఉండు.
అంతే అంతే.
ఇది బెత్తడు వదులుతున్నాడు. అలా కాకుండా ఈటికే కట్ చేశారు అనుకోండి ఇంకా బాగుంటది కదా, ఈటికే కొట్టాలి కదా.
ఆ కొమ్మకి ఇబ్బంది వస్తుంది, ఆ కొమ్మకి ఇబ్బంది వస్తుంది.
కరెక్ట్. అది మీరు ఈటికే కొట్టినారనుకో డెఫినెట్ గా కొట్టిండే మనం కట్ చేసిన భాగం నుంచి కుళ్ళు వస్తుంది.
అవును,
కుళ్ళు వచ్చిన అందులో ఇప్పుడు వానకాలం కుళ్ళు వస్తుంది, కుళ్ళు లోపలికి కుళ్ళు పోతుంది. కొంత దూరం పోయి ఆగిపోతే పర్లే, ఏ మాత్రం ఈ బెరడు ఉండే లెవెల్ వరకు పోతే ఈ ఈ కొమ్మ సఫర్ అవుతుంది. అందుకని కొంచెం కొంచెం వదలాల బెత్తడు. మీరే మొత్తం కట్ చేయాలి. అర్థమైందిలే, తప్పు మీరు అడి మీరు చెప్పినారు కాబట్టి వాళ్ళకి అర్థమైంది ఇప్పుడు.
ఆయన మంచోడు సార్.
అదే సో బెత్తడు వదిలి కట్ చేయి, కట్ చేయండి
కాదు కాదు, మంచి పద్ధతి అయినాడు. ఎప్పుడు చెట్టు లేడు
చాలే ఇంకా పైన పోయి. ఓకే, ఇప్పుడు కోస్తున్నాడు కదా, ఈ కోసేది రంపంతో కోసినా కొడవలతో కొట్టినా కొంచెం క్రాస్ కొట్టాల, కొద్దిగా స్ట్రైట్ కొట్టకుండా.
టీ కూడా మాట్లాడినా
కిందనే బాగా దిగింది కదా,
అంతే సార్, అది పైనుంచి రావాలంటే కొంచెం.
కింద పడుతుంది మా పక్క.
ఇప్పుడు దీనికోసమే సార్ మిషన్లు అడిగేది. మాకంతా భుజాలు నొప్పి, ముసలోళ్ళు అయిపోయినాము.
మిషన్ నేను పెడుతున్నా అంటే ఈ సంవత్సరానికి వీలేం కానీ నెక్స్ట్ ఇయర్ తెప్పిస్తా.
మిషన్ కావాలి సార్ ఇంకా.
అంటే ఆ సీజన్ అయిపోయినా పర్లేదంటే నేను ఆ లోపల తెప్పిస్తాను.
ఏ
ఇప్పుడు ఇప్పుడు రాలేదు కానీ వస్తాయి, తీసుకుంటా.
పెట్టండి సార్.
పట్టుకో. దీనికి మనం బ్లైటాక్స్ పూయాలి, లేదా బోర్డో మిక్సర్ తయారు చేసుకొని పూయాలి. బ్లైటాక్స్ అయితే పది గ్రాములు ఒక లీటర్ నీళ్ళలో కలుపుకొని పూస్తే ఈడ మళ్ళా శిలీంద్రం ఆశించి కుళ్ళు రాకుండా ఉంటుంది, ఇంకా లోపలికి కుళ్ళుకుంటా పోదు. ఇదే పెద్ద అని చెప్పినట్లు నీట్ కట్ చేస్తే చూసాక బాగానే ఉంటుంది, బట్ ఇక్కడ ఒక డొప్ప పడుతుంది లోపలికి, లోపలికి కులుతుంది.
ఇప్పుడు కట్ చేసిన వెంటనే పోయాలా సార్?
కట్ చేసిన వెంటనే ఒక రెండు పూసుకుంటారు వాళ్ళు. ఓకే, ఇప్పుడు ఇది ఆల్రెడీ ముందు ప్రూనింగ్ చేసినారు కాబట్టి పెద్దగా ఎక్స్ట్రా కొమ్మలు అయితే ఏం లేవు, ఎక్స్ట్రా కొమ్మలు అయితే ఏం లేవు.
మూడు మిక్సీలు.
కానీ సెంటర్లో ఓపెన్ కావాలి నాకు, సెంటర్లో ఇంకా ఓపెన్ కావాలి ఎక్కువ.
చేస్తా. ఇదో ఈ ఈ కొమ్మ కట్ చేయి, కింద నుంచి కట్ చేయదాన్ని, దాన్ని కట్ చేయి.
దీన్ని
దాంతోనే పోయి.
ఆ కొమ్మ సైజుని బట్టి మన డిస్టెన్స్ పెట్టాలి. ఇప్పుడు ఆ సన్న కొమ్మ కూడా బెత్తడి అవసరం లే. సన్న కొమ్మ కట్ చేసేటప్పుడు బెత్తడి అవసరం లే, రెండేళ్ళు పెడితే చాలు.
ఇది ఇది ఒకటి.
ఆ పక్కది పెద్దనా? అదే, అవును అది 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 ఏడపోతారా?
సైకిల్ పైన టాప్ తీస్తాను.
ఏ కొమ్మ తీస్తున్నాడు ఈయన?
ఆ టాప్ తీస్తాను.